దేశం విన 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 వినగా అది పందళ రాజ్యం.
అది మలయాళ దేశం. విన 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 వినగా అది పందళ రాజ్యం.
రాజశేఖరుడే రాజు, పాలించే మహారాజు, సంతానమే లేదంటూ బాధపడే ప్రతిరోజు, భారతుడే ఇతడంటూ. రమ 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 అయ్యప్ప కథ వినుమా, మణికంఠుని మహిమ నిత్యం కదా హనుమా.
అయ్యా, మీ నామధేయం? గోత్రం.
స్వామి అయ్యప్ప, హరిహరపుత్ర అయ్యప్ప, మొక్కిన వారికి మోక్షమునిచ్చే హరిమల వారే.
స్వామి
అభిషేక ప్రియుడవారి దేవ అయ్యప్ప, మా స్వామి అయ్యప్ప, అయ్య శరణమయ్యప్ప. మేఘాల చినుకులు కరిగి రాలి పడితే నీకు గంగాభిషేకం, పూలన్నీ విరబూసి. ఉన్న లేని మాత్రం లేవడు. నవ్వుతావు సదా మామ బోలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే. నవ్వుతావు సదా మామ బోలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే. నవ్వుతావు సదా మామ బోలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ.
అన్ని కదిలే నవ్వుతావు సదా మామోలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే. చినుకులు నీ పై పల్లె, అది నీ అభిషేకములే, చుక్కలే పూలుగా మారే నీ పైనలే. నవ్వుతావు, నువ్వు నవ్వుతావు, నవ్వుతావు సదా మామోలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే. దీక్ష చేస్తే ధన్యులను చేస్తవుంటివా, పిలుపు వింట క్షణములోనే పలుకుతుంటివా, శరణమంట శని బాధలు మాయమంటివా, శతకోటి నీ భక్తుల చూసి నువ్వు ఇలలోనే శక్తివని.
కొట్టురే, డబ్బు కొట్టు చెప్పరా. ఏ.
అన్నోజిగూడ అయ్యప్ప స్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరం నిత్యాన్నదానం జరుగుతుంది. అదేవిధంగా సాక్షాత్తు శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్లో ఏ విధంగా నిత్య పూజలు జరుగుతుంటాయో, అనగా మండల కాలం 41 రోజులు, నవంబర్ 16 తారీఖు నుంచి జనవరి 31వ తారీఖు వరకు శబరిమలలో ఏ విధంగా జరుగుతుందో అదే విధంగా జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా చేస్తూ నిత్యాన్నదానం ఈ సంవత్సరం పూనుకున్నాం. 45 రోజులు స్వాములందరికీ కూడా నిత్యాన్నదానం చేద్దామని చెప్పి దిగ్విజయంగా అంతా కంప్లీట్ అవుతుంది. సో ఎవరికి ఎలాంటి కొరత లేకుండా అందించడానికి అయ్యప్ప సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా గుడి ధర్మకర్తలు అందరూ కలిపి మాకు, గ్రామస్తులు అందరూ కలిపి మాకు సహాయంగా ఎలాంటి కొరత లేకుండా చూసుకుంటున్నారు. సో దానివల్ల అంతా సక్రమంగా జరిగింది. అదేవిధంగా ఈరోజు పంబా ఆరట్టు అంటే శబరిమలలో ఏ విధంగా ఈ రోజు అయితే టెంపుల్ని క్లోజ్ చేయడానికి ఏ విధంగా పూజలు చేస్తారో అదే విధంగా ఈరోజు ఇక్కడ జరుగుతుంది. నిన్న సాయంత్రం పల్లివేట, పొద్దున్నే పంబా ఆరట్టు, అయ్యప్ప స్వామికి స్నానాలు చేపించి, అభిషేకాలు చేపించి ఇప్పుడు పడిపూజ చేస్తూ ఈ రోజుతో శబరిమల టెంపుల్ క్లోజ్ చేసినట్టు ఇదే విధంగా ఇక్కడ కూడా చేస్తున్నాం. స్వామి.
ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్
బాలగోని వెంకటేష్ గౌడ్ గారి ఫ్యామిలీ ఈరోజు అన్నదానం చేస్తున్నారు, మహాన్నదానం. సో అదేవిధంగా ఈ గుడిలో 31వ తారీఖు వరకు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామి శరణం.
ఈ ఆంజనేయ షిరిడి సాయి అయ్యప్ప దేవాలయంలో ప్రతి సంవత్సరం అన్నదానము మరియు పంబారాటు కార్యక్రమం, పడిపూజ కార్యక్రమం ప్రతి సంవత్సరము యథావిధిగా జరుగుతుంటుంది. 15 సంవత్సరాల నుండి కంటిన్యూగా జరుగుతూ భక్తుల యొక్క మన్ననలను పొందుతూ ఈ గుడి దినదిన అభివృద్ధి చెందుతుంది. దీనికి మా గ్రామ పెద్దలందరి సహాయ సహకారాలతోటి, అదేవిధంగా మా దగ్గర గుడిలో నిత్య అన్నదాన కార్యక్రమం ఫణీంద్ర గారు కంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తుండ్రు. ఎందుకంటే నిత్య అన్నదానం అనేది చాలా తక్కువ మన గుళ్ళలో జరుగుతుంటది. కానీ మా గుడిలో బ్రహ్మాండంగా జరగడం, అదేవిధంగా పూజలు కూడా బ్రహ్మాండంగా జరగడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. అందరూ మా మున్సిపల్ ప్రజలందరూ దినదిన అభివృద్ధి చెంది అందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు.
మీరు.